ఫస్ట్ ఇది ఒకసారి చూడండి, వినండి. చూసారా, విన్నారా? ఆయన మోకాలు మొత్తం అరిగిపోయింది అంటారా? అసలు ఈ కండిషన్ ఏంటి తెలుసుకుందాం. ఇక్కడ మనం రెండు విషయాలు గమనించాలి. ఒకటి, ఆ అబ్బాయి యంగ్, అంటే twenty five to thirty age గ్రూప్లో ఉన్నాడు. తర్వాత తను మల్టిపుల్ టైమ్స్ చేసినా కూడా సివియర్ పెయిన్ చెప్పట్లేదు, జస్ట్ డిస్కంఫర్ట్ ఉంది. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే అది మోకాల్లో ప్రాబ్లమే కానీ మేజర్ ఇష్యూ కాదు. నీ జాయింట్లో టూ జాయింట్స్ ఉంటాయి. ఒకటి మేజర్ జాయింట్ వచ్చేసి పైన తొడ ఎముకకి కింద కాలి ఎముకకి మధ్యలో ఉండే జాయింట్, అది టిబియోఫిమరల్ జాయింట్. రెండోది పటెల్లోఫిమరల్. ఇది పక్కకు చూస్తే ముందర నీ క్యాప్కి ఈ జాయింట్కి మధ్యలో ఉండేది పటెల్లోఫిమరల్ జాయింట్. ఈ కండిషన్ యూజువల్గా is Chondromalacia Patella, అంటే సెకండ్ ఏదైతే మైనర్ జాయింట్ ఉంటుందో అది రాసుకోవడం వల్ల వచ్చే కండిషన్. మనం మోకాల అరుగుదల, నీ రీప్లేస్మెంట్ సర్జరీ ఇవన్నీ మాట్లాడుతుంటాం కదా, అది మేజర్ జాయింట్లో అవుతుంది. అంటే టిబియోఫిమరల్ జాయింట్లో చేంజెస్ అయినప్పుడు దాని గురించి మాట్లాడతాం. బట్ ఇలా యంగ్స్టర్స్లో యూజువల్గా వచ్చే కండిషన్ కాండ్రోమలేషియా పటెల్లా. ఈ కండిషన్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? ఇది యూజువల్గా knee joint loading plus bending activity అప్పుడు వస్తుంది. అంటే ఇలాంటి స్క్వాట్స్ చేసినప్పుడు లేకపోతే స్టెప్స్ ఎక్కినప్పుడు ఇలాంటి వాటిలోనే వస్తుంది. సో దీనికి ఆ యాక్టివిటీస్ ఏవైతే ట్రిగర్ చేస్తాయో వాటిని కంట్రోల్ చేసుకోవాలి. తర్వాత నీ జాయింట్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. అండ్ చాలా రేర్ కేసెస్లో అనటామికల్ మాల్ అలైన్మెంట్స్ ఉంటే తప్ప దీనికి సర్జరీ అవసరం లేదు. సో మీరు యంగ్ అయ్యి ఉండి మోకాల్లో ఇలాంటి సౌండ్స్ ఏమన్నా వచ్చినా కంగారు పడాల్సిన పని లేదు. ఇది మైనర్ ఇష్యూ అని మాత్రం గుర్తుపెట్టుకోండి. బట్ దాన్ని అడ్రస్ చేసుకోకపోతే మాత్రం మేజర్ అయ్యే ఛాన్స్ ఉంది.